ఈ మధ్య కాలంలో ఆహుతి దాడి చేస్తున్న వాళ్ళు ఈ వైట్ కాలర్ టెర్రరిస్టులు అంతా ఏ మతానికి సంబంధించిన వాళ్ళు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఉగ్రదాడుల వేళ ఉత్తరప్రదేశ్ సీఎం కీలక నిర్ణయం తీసుకున్నారు. మదర్సాలకు సంబంధించి కొత్త నిబంధన తీసుకొచ్చారు. భద్రతా సంస్థలను అప్రమత్తంగా ఉంచడానికి యోగి ప్రభుత్వం కొత్త ప్రోటోకాల్ ని అమలు చేసింది. ఈ ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్రంలోని మదర్సాలలో అభ్యసించే విద్యార్థులు, మౌలానాల పూర్తి వివరాలను ఉగ్రవాద నిరోధక దళం ఏటీఎస్ కి సమర్పించాలి. కొత్త ఉత్తర్వు ప్రకారం రాష్ట్రంలోని ప్రతి గుర్తింపు పొందిన, గుర్తింపు పొందని మదర్సా, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, మత బోధకుల వ్యక్తిగత నేపథ్యం, మొబైల్ నెంబర్, శాశ్వత చిరునామా, ఆధార్ కార్డ్ వివరాలు, ఇతర గుర్తింపు పత్రాలను ఏటీఎస్ కార్యాలయానికి అందించాలి. అదేవిధంగా మదర్సాలలో చదువుతున్న విద్యార్థుల వివరాలు, మొబైల్ నెంబర్లను జాబితా చేసి సమర్పించడం తప్పనిసరి. ఈ ప్రక్రియ కేవలం డేటా సేకరణ లేదా సర్వే మాత్రమే కాదు, ఏదైనా సంస్థలోని అనుమానాస్పద అంశాలను సకాలంలో గుర్తించడానికి భద్రతా ఆడిట్లో భాగమని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి.